Shri Valmiki Ramayanam అరణ్యకాండం. దండకారణ్యం పవిత్ర ప్రదేశం, ప్రశాంత ప్రదేశం. అక్కడ మునులు ఆశ్రమాలు ఎన్నో ఉన్నాయి. పక్షులు, మృగాలు, అన్ని ప్రాణులకు సురక్షితమైన ప్రాంతం అది. అక్కడ లోకక్షేమం కోసం యజ్ఞయాగాలు జరుగుతున్నాయి. ఆశ్రమ సముదాయాన్ని చూడగానే శ్రీరాముడు ధనస్సు నుంచి అల్లెతాడుని వేరు చేశాడు. అక్కడ వినయానికి తప్ప వీరత్వానికి అవకాశం లేదు. ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలో తెలుసుకోవడమే విజ్ఞత. ఇది శ్రీరామునిలో సంపూర్ణంగా ఉంది. సీతారామ లక్ష్మణులకు మహర్షులు సాదర స్వాగతం పలికారు. ఆ ఆశ్రమ సముదాయంలో ఒక పర్ణశాలలో విడిది ఏర్పాటు చేశారు. తరువాత రోజు ఉదయం నిత్యకర్మలు ముగించుకొని మహర్షులకు వీడ్కోలు పలికి సీతారామ లక్ష్మణులు ప్రయాణాన్ని కొనసాగించారు. అలాగా వనం మధ్యకు చేరుకున్నారు. ఇంతలో వికృతాకారంలో ఉన్న విరాధుడు అనే రాక్షసుడు అమాంతంగా సీతారామ లక్ష్మణులపైకి విరుచుకుపడ్డాడు. రామలక్ష్మణుని తన భుజాలపై వేసుకొని తీసుకుపోతున్నాడు. సీత గొగ్గోలు పెడుతుంది. రామలక్ష్మణులు విరాధుని రెండు భుజాలు నరికేశారు. నేలపై కుప్పకూలిపోయాడు విరాధుడు. ముష్టిఘాతాలతో మోకాళ్లతో దాడి చేశారు రామలక్ష్మణులు. ఎంతకు చావని విరాధుణ్ణి గోతిలో పాతిపెట్టడానికి సంసిద్ధులయ్యారు. వెంటనే విరాధుడు తన పూర్వకథని చెప్పాడు. తుంబురుడు అనే గంధర్వుణ్ణి నేను నేను కుబేరుని శాపంచే రాక్షసుడిగా మారాను అని తెలిపాడు. శ్రీరాముని వల్ల శాప విముక్తి కలుగుతుందని కుబేరుడు చెప్పినట్టు చెప్పాడు. దగ్గరలోనే ఉన్న శరభంగ మహర్షిని దర్శించుకోమని, శుభం జరుగుతుందని శ్రీరాముడికి చెప్పాడు. తనని గోతిలో పూడ్చమన్నాడు. అలాగే చేశారు రామలక్ష్మణులు. విరాధుని మాట ప్రకారం శరభంగ మహర్షి దర్శనానికి బయలుదేరారు. శరభంగుడు మహాతపస్వి, దైవ సాక్షాత్కారం పొందినవాడు. శ్రీరాముని చూసి శ్రీరామ దర్శనం కోసమే తాను వేచి ఉన్నానన్నాడు. తన తపశ్శక్తినంతా శ్రీరాముడికి ధారపోశాడు. భవిష్యత్తులో శ్రీరాముడు చేయవలసిన రావణ సంహారానికి ఇది చాలా తోడ్పడుతుంది. ఒక మహాకార్య సాధన చేస్తున్నప్పుడు ఎవరి వంతు వారు సహకారం అందిస్తారు. అక్కడికి చేరువలోనే ఉన్న సుతీక్ష మహర్షిని దర్శించమని శ్రీరాముడికి చెప్పాడు శరభంగ మహర్షి. సీతారామలక్ష్మణులు చూస్తుండగానే తన దేహాన్ని విడిచి అగ్ని తేజస్సుతో బ్రహ్మలోకం చేరాడు. అక్కడి మునులందరూ శ్రీరాముని వద్దకు వచ్చి తమ బాధను వెళ్ళబోసుకున్నారు. రాక్షసులు మునులపై చేసే అకృత్యాలను ఏకరువు పెట్టారు. రాక్షసుల చేతిలో బలైన మునుల కళేబరాల్ని చూపించారు. రాక్షసుల బారి నుంచి రక్షించమని ప్రార్థించారు. వారితో శ్రీరాముడు, మహాత్ములారా, మీరు నన్ను ప్రార్థించొద్దు, ఆజ్ఞాపించండి. మీ ఆజ్ఞలు నేను శిరసావహిస్తాను అన్నాడు.
అహంకారం లేకుండా తన బాధ్యతలను గుర్తించటంలోనే గొప్పతనం ఉంది. సీతారామ లక్ష్మణులు సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం చేరుకున్నారు. శ్రీరామ దర్శనం కోసమే సుతీక్ష్ణ మహర్షి తన దేహం విడవకుండా ఉన్నాడు. తన తపశ్శక్తినంతా శ్రీరాముకి దారాదత్తం చేశాడు. మరునాడు వారు మహర్షి అనుమతి తీసుకొని బయలుదేరారు. దండకారణ్యంలో ఉన్న మునుల ఆశ్రమాలన్నీ సందర్శిస్తూ వెళ్తున్నారు సీతారామలక్ష్మణులు. అక్కడక్కడ కొంతకాలం ఉంటున్నారు. అలా పది సంవత్సరాలు గడిచింది. మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి వద్దకు వచ్చారు. అతనితో అగస్త్య మహర్షిని దర్శించుకోవాలన్న తమ కోరికను వెలిబుచ్చారు. సుతీక్ష్ణ మహర్షి మార్గాన్ని చెప్పాడు. తన ఆశ్రమానికి దక్షిణంగా నాలుగు యోజనాల దూరంలో అగస్త్య సోదరుని ఆశ్రమం ఉంది. అక్కడికి యోజన దూరంలో అగస్త్యాశ్రమం ఉంది అని తెలిపాడు. మహర్షి వద్ద సెలవు తీసుకొని బయలుదేరారు సీతారామ లక్ష్మణులు. సాయంకాలానికి అగస్త్య సోదరుని ఆశ్రమానికి చేరుకున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. అగస్త్య సోదరుని పేరేంటో ఎవ్వరికీ తెలియదు. ఎక్కడ సందర్భం వచ్చినా అగస్త్య పాత్ర అనే చెప్తారు. అందుకే పేరు తెలియని వారిని అగస్త్య పాత్ర అంటుంటారు. అగస్త్య సోదరుణ్ణి ఆతిథ్యంలో ఆ రాత్రి గడిపారు సీతారామలక్ష్మణులు. ఉదయాన్నే అగస్త్యాశ్రమం వైపు అడుగులు వేశారు. అగస్త్యుడు తపశ్శక్తి సంపన్నుడు. ఆకాశాన్ని తాకిన వింధ్యపర్వత గర్వాన్ని అణిచినవాడు. శ్రీరాముని రాకని గమనించి అగస్త్యుడు శిష్య సమేతంగా ఎదురు వెళ్ళాడు. అతిథిని గౌరవించే సంప్రదాయం అది. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై మహర్షికి పాదాభివందనం చేశాడు. అగస్త్యుడు శ్రీరామునికి దివ్య ధనస్సు, అక్షయ తూణీరాలు, అమోఘమైన ఖడ్గాన్ని బహుకరించాడు. జయం కలుగుతుంది అని ఆశీర్వదించాడు. కష్టాలతో కూడిన వనవాసానికి సీత కోరి రావడం సాహసమని అభినందించాడు. ఆమెకు తన భర్తపై ఉన్న ప్రేమను మెచ్చుకున్నాడు. శ్రీరాముడు తాము నివసించటానికి అనువైన ప్రాంతాన్ని సూచించమని అబ్ అగస్త్యుణ్ణి అభ్యర్థించాడు. ఒక్క క్షణం ధ్యానంలో ఉన్నాడు మహర్షి. తర్వాత శ్రీరామునితో, ఇక్కడికి రెండు యోజనాల దూరంలో పంచవటి అనే ప్రదేశం ఉంది. అక్కడ ఫలాలకు జలానికి కొదవలేదు. గోదావరి నదీ తీరంలో ఉన్న ఆ ప్రాంతంలో జనసంచారం ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది అని తెలిపాడు. అగస్త్యుని దగ్గర సెలవు తీసుకొని పంచవటికి ప్రయాణమయ్యారు సీతారామలక్ష్మణులు.
దారిలో బలిష్టమైన ఒక పెద్ద గద్దను చూశారు. పక్షి రూపంలో ఉన్న రాక్షసుడేమో అనుకున్నారు. నువ్వెవరివి అని అడిగారు. తన పేరు జటాయువు అని, దశరథుడి మిత్రుణ్ణని చెప్పుకున్నాడు. తన వంశ చరిత్రని, శక్తి సామర్థ్యాలని వివరించాడు జటాయువు. తన తండ్రికి ఆత్మీయుడైన జటాయువును సీత రక్షణ బాధ్యతను అప్పగించాడు శ్రీరాముడు. శ్రీరాముని ఆజ్ఞ మేరకు పంచవటిలో పర్ణశాల నిర్మాణం చేశాడు లక్ష్మణుడు. పంచవటిలో జీవనం ప్రశాంతంగా గడుస్తుంది. ఒకరోజు శ్రీరాముడు పురాణ కథా ప్రసంగంలో ఉన్నాడు. ఇంతలో శూర్పణఖ అనే రాక్షసి అక్కడికి వచ్చింది. ఈమె రావణాసురుడి చెల్లెలు. శ్రీరాముని సౌందర్యానికి ముగ్ధురాలయ్యింది. తనను చేపట్టమంది. తమ మధ్య అడ్డుగా ఉన్న సీతాలక్ష్మణులను చంపి తింటానంది. శ్రీరాముడు పరిహాసంగా లక్ష్మణుని వద్దకు వెళ్ళమన్నాడు. లక్ష్మణుడు తాను అన్నకు దాసుడినని, తనతో ఉంటే శూర్పణఖ కూడా దాస్యం చేయాల్సి వస్తుందని, అందుకే శ్రీరాముడిని చేరడమే మంచిది అని సమాధానమిచ్చాడు. శ్రీరాముడి దగ్గరికి వచ్చింది శూర్పణఖ. సీత ఉండడం వల్లే తను నిరాకరిస్తున్నాడని అట్టుడిగిపోయింది. సీతాదేవిని అట్టు తొలగించుకోవాలని ఆమెపై దాడికి దిగింది. క్రూరులైన దుష్టులతో పరిహాసం పనికిరాదు, అది ఎంతో ప్రమాదకరం. ఆలస్యం చేయకుండా శూర్పణఖను విరూపించేయమన్నాడు శ్రీరాముడు. అన్న ఆజ్ఞే ఆలస్యం. శూర్పణఖ ముక్కు చెవులు తెగిపడ్డాయి లక్ష్మణుని కత్తి దెబ్బకు. లబోదిబోమని మొత్తుకుంటూ సోదరుడైన ఖరుడి దగ్గరికి వెళ్ళింది శూర్పణఖ. ఖరుడు పద్నాలుగు మంది యోధులను పంపాడు. వాళ్ళంతా శ్రీరాముని చేతిలో మట్టి గరిచారు. ఇది చూసిన శూర్పణఖ ఖరుని వద్దకు వెళ్ళి చెప్పింది. ఖరదూషణులు పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముని మీదకి దండెత్తారు. మూడు గడియల్లో వాళ్ళందరినీ యమపురికి పంపించాడు శ్రీరాముడు. ఈ వార్త అకంపనుడి ద్వారా లంకకు చేరింది. అకంపనుడు రావణాసురుడి గూఢచారుల్లో ఒకడు. ఈ విషయాన్ని సహించుకోలేని రావణుడు శ్రీరాముణ్ణి చంపుతానని ఆవేశపడ్డాడు. అకంపనుడు అసహాయశూరుడైన శ్రీరాముణ్ణి వధించటం దేవతలకు కానీ అసురులకు కానీ సాధ్యం కాదని తేల్చేశాడు. కానీ అందుకు తగిన ఒక ఉపాయాన్ని చెప్పాడు. శ్రీరాముని భార్య సీత అందాల రాశి. శ్రీరామునికి ఆమె అంటే ప్రాణం. ఎలాగైనా ఆమెను అపహరిస్తే చాలు, ఆ ఎడబాటును తట్టుకోలేక రాముడు జీవితాన్ని చాలిస్తాడు అని చెప్పాడు. ఇది రావణునికి ఎంతగానో నచ్చింది. మరునాడు ఉదయమే రథం మీద ఆకాశంలో ప్రయాణిస్తూ మారీచుడి ఆశ్రమానికి చేరుకున్నాడు. సీతని అపహరించే విషయం తెలిపాడు. ఆ పనిలో తనకు సహాయపడమన్నాడు. మారీచుడు మండిపడ్డాడు.
ఓ రాక్షసేంద్ర, ఈ ఆలోచన నీకెవరు చెప్పాడు? నిజంగా అతడు నీకు మిత్రుడి రూపంలో ఉన్న శత్రువు. శ్రీరాముడు సింహం వంటివాడు. సింహం దగ్గరికి వెళ్ళడం ఎంత ప్రమాదం. పైగా ఇతరులకు హాని చేయాలనే ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉన్న రాముణ్ణి కవ్వించడం కొరివితో తలగోక్కోవడమే. శాంతించి ఆ ఆలోచన విరమించి సుఖంగా ఉండమని ఉపదేశం చేశాడు. రావణుని ఆవేశం తిరుగుముఖం పట్టింది. రావణుడు తిరుగుముఖం పట్టాడు లంకకు. ఖరదూషణ త్రిశిరులు పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు రాముని ధాటికి నిలవలేక యముడి ఇంటికి పోవడాన్ని భరించలేకపోయింది శూర్పణఖ. లంకకు పరుగుతీసింది. మంత్రులతో కొలువుదీరున్న రావణుని సభలోకి వెళ్ళింది. వికృత రూపంతో వచ్చిన చెల్లిని దీనావస్థను చూసి కూడా చలించలేదు రావణుడు. శూర్పణఖ ఆవేశం కట్టలు తెంచుకుంది. రావణుని మూర్ఖత్వాన్ని తిట్టిపోసింది. శ్రీరాముని వల్ల లంకకు ముప్పు వాటిల్లగలదని హెచ్చరించింది. సౌందర్యవతి అయిన సీతకు తగిన భర్తవు నీవే అని రావణుడిలో కొత్త ఆశల్ని రేకెత్తించింది. ఒకవైపు మారీచుడి మాటలు, మరొక వైపు శూర్పణఖ పలుకులు లంకేశుని మనసును కుదిపేస్తున్నాయి. అయోమయంలో పడ్డాడు. సీతాపహరణంలోని మంచి చెడులని ఆలోచించాడు. శ్రీరాముని బలంతో తన బలాన్ని పోల్చుకున్నాడు. చివరకు సీతను అపహరించటానికే నిశ్చయించుకున్నాడు. రావణుడు మళ్లీ మారీచుని దగ్గరికి వెళ్ళాడు. సీతాపహరణకు బంగారులేడిగా మారి సహకరించమన్నాడు. ఆ ఆలోచనను విరమించుకోమని లంకేశునికి చాలా విధాల నచ్చచెప్పి చూశాడు మారీచుడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణ సందర్భంలో రామబాణం రుచి ఏమిటో నాకు తెలుసు అన్నాడు. మారీచుడి మాటలను పెడచెవిన పెట్టాడు రావణుడు. మూర్ఖులకు హితబోధలు చెవికెక్కవు. నేను చెప్పినట్లు చేయకుంటే నా చేతిలో నీకు చావు తప్పదని హెచ్చరించాడు రావణుడు. ఆశ్రమానికి వెళ్తే శ్రీరాముడు చంపుతాడు, వెళ్లకుంటే రావణుడు చంపుతాడు. ముందు నొయ్యి వెనకు గొయ్యిలా ఉంది మారీచుని పరిస్థితి. చివరికి ఒక నిశ్చయానికి వచ్చాడు. రావణునితో, నీ చేతిలో చావడం కన్నా శ్రీరాముని చేతిలో చావడమే నయం, నా జన్మ తరిస్తుంది అని తేల్చి చెప్పాడు.